హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 25వ తారీఖు 7వ నెల 2024 సంవత్సరం. ఈరోజు రేటు డౌన్ అయింది. కాయలు మాత్రం సేమ్ టు సేమ్ వచ్చినాయి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈరోజు మార్కెట్కి అయితే 1100 నుంచి 1200 మధ్యలో కాయలు వచ్చినాయి, టన్నుల కాయలు. ఇక రేటు విషయానికి వస్తే ఈరోజు 11,000తో ఈరోజు స్టార్టింగ్ కావడం అనేది జరిగింది. 14-15 వేల మధ్యస్థన ఎక్కువ శాతం కాయలు అనేది రేటు పోవడం అయితే జరిగింది 14-15 వేలతో. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే 17,000 అనేది ఈరోజు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది అనంతపురం మార్కెట్లో. రేట్ అయితే పడిపోవడానికి గల కారణం ఏమి అని ఒకసారి ఆలోచన చేసుకోండి. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు వాడబెట్టే సమయం కాబట్టి ఇప్పుడు కాయలన్నీ తెంపేసి వాడబెట్టేసుకుంటే బెటర్గా ఉంటుంది. వాటిలాగో వర్షాలు రాలేదు కాబట్టి అని చాలామంది ఆలోచిస్తున్నట్టున్నారు. అందుకని కాయలు అధిక సంఖ్యలో మార్కెట్కి రావడం జరుగుతుంది. కాయలు ఎక్కువ రావడంతో రేట్ అంటే తక్కువ పోవడం అయితే జరుగుతుంది. బాగా గమనించండి, మళ్ళీ ఒకసారి మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై హింద్.